హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నాను రా, అందరు బాగున్నారా?
ఉమ్. ఓకే, వినాయకుడి దయవల్ల అందరూ బాగున్నారు. మన కాంప్లెక్స్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ గురించి ఒకసారి చెప్పండి.
మన కాంప్లెక్స్ లో
సూపరా? ఉమ్.
ద్వితీయ వినాయక చవితి జరుపుకున్నాం మేమైతే కనుక ఫైవ్ డేస్ చాలా అంటే చాలా చాలా అద్భుతంగా జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే.
అది కూడా మీరందరు రాకపోయినా కానీ మీరందరి సపోర్ట్ వల్లే మేమంతా ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ మొదటి సంవత్సరం వినాయకుడిని చేసుకున్నాము, పూజ చేసుకున్నాము.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
ద్వితీయ వినాయకుడిని కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా కాంప్లెక్స్ లో
ఉమ్. ఓకేనా? ఉమ్.
సూపర్ అంటే సూపర్ గా వినాయక చవితి ఉత్సవాలు అయితే బాగా జరిగినాయి.
<laughs> ఓకే, హ్యాపీగా సాగనంపారనమాట అయితే వినాయకుడిని.
నిన్న హ్యాపీగా చాలా బాగా జరిగింది ఈ ఫైవ్ డేస్ అయితే.
ఆ.
మేము అనుకున్న దానికంటే కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది అనమాట.
ఉమ్. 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 ఓకే అన్న.
ఎందుకంటే మనకి కాంప్లెక్స్ లో మనం వచ్చి టూ ఇయర్స్ అవుతుంది.
ఉమ్.
ఈ టూ ఇయర్స్ కూడా కస్టమర్ సపోర్ట్ లేకపోతే మనం కూడా అంత బిజినెస్ చేసేవాళ్ళం కాదు, అంత పూజ కూడా మనం చేసుకునే వాళ్ళం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి చక్కగా ఆ వినాయకుడి ఆశీస్సులు అనేది మన కస్టమర్స్ అందరికీ ఉండాలి.
ఉమ్. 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 ఉమ్.
మీకుంటే మాకు కూడా ఉన్నట్టే, చక్కగా అందరూ అందరికీ ఉన్నట్టే.
ఓకే, అందరం ఒక ఫ్యామిలీ. ఉమ్. ఓకే.
ఇంకా ఇకపోతే ఈరోజు మళ్ళీ మన సాయి సిల్క్స్ నుంచి మంచి వీడియో రా మంచి వీడియో రాబోతుంది.
ఉమ్. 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 ఓకేనా? ఉమ్.
లాస్ట్ టైం అయితే మనం ఒక వెరైటీ పెట్టాం, one ninety nine two ninety nine అలాగా అలాంటి below five hundred below stock అయితే తెచ్చాను.
ఉమ్. ఉమ్. అవును, సూపర్.
మొత్తం అయిపోయినాయి అయితే. తర్వాత మళ్ళీ అన్న అలాంటి అసలు సాయి సిల్క్స్ నుంచి one ninety nine rupees saris రావడం ఏందని చెప్పి చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారు.
అవునవును. ఓకే.
కానీ ఏంటంటే అవి కొంచెం నాకు ఛాన్స్ ప్రైస్ లో దొరికినాయి.
ఉమ్.
అలాంటి కలెక్షన్ మళ్ళీ ఈ రోజు కూడా ఛాన్స్ ప్రైస్ లో ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి.
ఉమ్. ఉమ్.
అవన్నీ కూడా five hundred six hundred seven hundred ఆ రేంజ్ అమ్మిన అన్ని కూడా ఈ రోజు మీకు వెరైటీస్ చూపిస్తూ ప్రైసెస్ చెప్తాను.
ఉమ్. ఓకేనా? ఉమ్.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఉమ్.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఇంకా ఆపలేదు, లో ప్రైసెస్ వచ్చేసింది అనమాట.
ఫ్రీ షిప్పింగ్ ఉంది, లో ప్రైజెస్, మళ్ళీ ఛాన్స్ ప్రైజ్ అయితే మా దగ్గరికి వచ్చిందనమాట. ఓకే, మన షాప్ అడ్రస్, షాప్ డీటెయిల్స్ కూడా ఇద్దామన్నా.
చాలా బాగున్నాయిరా. మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్ రా.
ఉమ్.
ఇది వచ్చేసి Guntur లో ఉంటుంది, సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో ఉంటుంది.
ఉమ్. ఓకేనా?
ఈ కాంప్లెక్స్ లో మనవి టూ షాప్స్, రెండు వందల పదిహేడు రెండు వందల పద్దెనిమిది ఈ రెండు షాప్స్ అయితే మనేరా.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈ రెండు షాప్స్ కూడా మీకు వాసవి మార్కెట్ అనేది అందరికీ నోటెడ్ అనమాట. బస్ స్టాండ్ దగ్గర నుంచి చాలా దగ్గర వాసవి మార్కెట్ అనేది, వాసవి మార్కెట్ కి ఆనుకున్నటువంటి కాంప్లెక్స్ ఇది సిటీ మార్కెట్ అనేది.
ఉమ్. ఓకే. ఉమ్.
మీకు చక్కగా స్టార్టింగ్ ఎంట్రన్స్ షాప్ వచ్చేసి డ్రై ఫ్రూట్ షాప్ ఉంటది.
ఉమ్.
అటు మీరు లోపలికి వస్తే కనుక లెఫ్ట్ సైడ్ మనకి టూ షాప్స్ ఉంటాయి.
ఉమ్. ఓకే.
మీకు ఏదైనా అడ్రస్ అర్థం కాకపోయినా మా నంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు చక్కగా కాల్ చేసైనా అర్థం కాకపోతే కనుక మేమైనా వచ్చి రిసీవ్ చేసుకుంటాము మన కస్టమర్స్ అయితే.
స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఉమ్. ఓకే.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రా.
ఉమ్. ఉమ్. షూర్ అన్నా.
లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
అదిగాక మీరేదైనా నచ్చిన వెంటనే పేమెంట్స్ కూడా ఫాస్ట్గా ఫాస్ట్గా అయితే చేయండి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆర్డర్స్ పెడుతున్నారు కానీ డిలే చేయొద్దు.
ఉమ్.
అలాగే సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ప్రతిదీ కూడా ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి కాబట్టి
ఉమ్. ఉమ్. ఆన్లైన్ పేమెంట్ ముందుగా ఇవ్వాల్సి ఉంటుంది.
ఇంకా లేట్ చేయకుండా మనం అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం రా.
షూర్ అన్నా.
ఇంకా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాం రా.
ఓకేనా?
ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ ఇది.
సో మనకి వచ్చేసరికి వీడియోలో ఫస్ట్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి.
డిజిటల్ ప్రింట్స్ రా.
ఓకేనా? Art linen, ఆర్ట్ లెనిన్ మీద మనకి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్, సేమ్ డిజైన్లో టూ కలర్స్.
అవును, ఇవన్నీ కూడా ఏంటంటే కలర్ చార్ట్ అయితే మాక్సిమం రాదురా.
Okay, ఎక్కడైనా కలవచ్చు.
Maximum one or two pieces, three pieces అలా ఉంటాయి అనమాట, అలా వస్తాయి. ఇవన్నీ కూడా ప్రతిదీ మొత్తం ఒకటే ప్రైస్ ఉంటుంది. చెప్తాను దీని ప్రైస్ కూడా.
ఓకే. సో ఈలోపు మీరు కలర్స్ అయితే చూడండి. ఇది మనకి వచ్చరికి బచ్చలి పండు అండ్ మనకి రెడ్ కలరు, అలానే గ్రే విత్ మనకి వైన్ ద్రాక్ష కలర్ అనమాట. పింక్ విత్ రామా గ్రీన్, అలానే మనకి రాయల్ బ్లూ విత్ మనకి yellow colour, Lux green and మనకి maroon red. Very nice Pochampally design. Wow, ఇది కూడా so beautiful. Yellow with black colour, black with మనకి బ్లాక్ కలర్ విత్ మనకి yellow colour combination. And one more beautiful Kalamkari border, red by red, leheriya lines, blue yellow and అంతా కూడా లోటస్ ఫ్లవర్. ఓకేనా? మంచి మంచి కలర్స్ అండి అన్నీ కూడా, చాలా variation of colours. Orange by orange, మధ్యలో అంతా కూడా ఇక్కత్ మనకి బార్డర్ అయితే వచ్చింది, పోచంపల్లి అంబారీ డిజైన్. కింద మనకి వచ్చరికి ప్లెయిన్ బార్డర్.
ఇవన్నీ కూడా ప్రతిదీ ఛాన్స్ ప్రైస్ లో ఉన్నారా.
ఓకేనా?
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ వస్తాయి. ఇది ఒక వెరైటీ రా, ఆర్ట్ లెనిన్ మీద డిజిటల్ ప్రింట్స్ ఇవి.
ఓకే
నెక్స్ట్ డిజైన్స్ వచ్చేసి ఇది ఒక వెరైటీస్ రా. ఇది కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ వేర్ అనమాట. అంటే ఇవన్నీ ఒకటే ప్రైస్ వస్తాయి, అందుకని నేను మెటీరియల్స్ అన్ని చూపిస్తున్నా.
ఇది బాగా మెత్తగా ఉందన్న.
ఇది వచ్చేసి మనకి మహేశ్వరి మీద బ్రాసో వీవింగ్ ఇది.
Okay okay. So Maheshwari material మీద మనకి బ్రాసో వీవింగ్, ఎల్లో విత్ మనకి రెడ్, పర్పుల్ విత్ వైన్, అన్ని కూడా pen Kalamkari flower creeper design.
ఇవన్నీ కూడా ప్రతిదీ మనకి
Guntur city market, Sai silks, shop numbers రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది. అండ్ మెరూన్ విత్ మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి బచ్చలపండు వైన్కి గ్రీన్ కలర్, బటర్ఫ్లై విత్ మనకి ప్యారెట్ బార్డర్ గ్రే యాష్తో వచ్చిందనమాట.
ఇది వచ్చేసి సేమ్ ఇదే ప్యాటర్న్ లో ఇది ఒక వెరైటీస్ రా.
ఓకే, కలంకారీ కింద బార్డర్ బాగుంది, క్రీమ్కి blue. One more beautiful.
ఇవన్నీ కూడా మిక్స్డ్ Prints అనమాట.
Okay అన్న, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సెట్ వైజ్ డిజైన్ అనేది ఏమి ఉండదు, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్కటి మనకి సింగిల్స్ అనేది కూడా ఉంటాయి అనమాట. అన్ని కూడా ఆల్మోస్ట్ ఎక్కడో చోట కొన్ని కలుస్తాయి. డార్క్ మనకి పింక్ కలర్ కి మంచి థిక్ నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఓవరాల్ గా సారీస్ లాంగ్ లుక్ కూడా ఎలా ఉన్నాయి అనేది వాచ్ చేయండి.
మనకి బ్లాక్ రెడ్ లో కూడా ఇది ఒక డిజైన్ ఉందిరా.
ఓకే అన్న, బ్లాక్ విత్ మనకి రెడ్.
ఇవన్నీ కూడా
ఓకే అన్న,
ప్రైస్ మామూలుగా ఉండదు.
కేవలం one ninety nine rupees.
okay కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ప్లస్ మళ్ళీ ఎన్ని టూ శారీస్కి ఏపీ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఎన్ని కావాలన్నా హ్యాపీగా డౌట్ పడకుండా చక్కగా order place చేసుకోండి.
super price, super offer.
కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ రా. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా వాషబుల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికైనా లేదంటే డైలీ యూజ్ చేసుకోవడానికైనా కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా అమ్మిన శారీస్ అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకి ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయి కాబట్టి నేను వీడియో అయితే చేస్తున్నాను రా. అసలు ఇందులో ఏ ఏది కూడా డౌట్ పడక్కర్లేదు అనమాట. క్వాలిటీస్ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
ఓకే అన్న.
దీని ప్రైస్ కేవలం
మళ్ళీ ఎనీ టూ సారీస్ తీసుకుంటే ఏపీ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్ మామూలుగా షిప్పింగ్ చేస్తేనే టూ శారీస్ కలిపి ఒక సెవెంటీ రూపీస్ అలా అవుతుంది. అది కూడా కస్టమర్కి బెనిఫిటే, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రీ షిప్పింగ్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి అది కూడా కంటిన్యూ చేస్తున్నాను అనమాట.
ఈజీగా ఇంకా. ఓకే
మీకు ఏది కూడా డౌట్ పడక్కర్లేదు. టూ శారీస్ కానీ ఫోర్ శారీస్ కానీ సిక్స్ కానీ ఎయిట్ కానీ అలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే
దీని price only one ninety nine rupees.
ఓకేనా ఓకేనా.
ఇది వచ్చేసి పట్టు శారీస్ ఇవి, అంటే సెమీ పట్టు శారీస్ ఇవి. ఎందుకంటే మనకి అమ్మవారికి గుళ్ళు ఇవ్వటానికైనా చాలా చక్కగా చాలా బాగుంటాయి అనమాట ఇవన్నీ కూడా.
ఓకే. సో సెమీ పట్టు సారీస్ అండ్ కొంచెం ఏంటంటే మనకి ఏదైనా మంచి ట్రెడిషనల్ లుక్కి యూజ్ చేయడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే మంచి కుంకుమ ఎరుపు అనమాట. కలర్ కూడా చాలా చాలా బ్రైట్గా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ అండ్ మనకి విత్ పీకాక్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి, మనకి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. లక్కీగా ఇందులో టూ టూ కలర్స్ కలిసినాయి. డార్క్ మనకి మెరూన్ ఉంది.
ఇందులో త్రీ కలర్ చార్ట్ ఉందిరా. ఫస్ట్ దానిలో టూ కలర్స్ వస్తాయి.
ఓకేనా. వైన్ మెరూన్ అండ్ మనకి రాయల్ బ్లూ. సెకండ్ డిజైన్ లో వచ్చేసరికి కింద మనకి ఇలా జంట మ్యాంగో పీకాక్స్ విత్ మనకి మయూరి. ఫస్ట్ డిజైన్ లో వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండ్ కుంకుమ ఎరుపు. ఏంటన్నా ఇవి ఎలా పడతాయి ఏంటి?
దీని ప్రైస్ వచ్చేసి అంటే యాక్చువల్గా దీని ప్రైస్ చెప్తున్నాను, ఇది తీసేసి సేమ్ ప్రైస్లో ఇంకా ఉన్న డిజైన్స్. ఇది పట్టు సారీస్ కాబట్టి దీని ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు రా.
My God, super price.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎన్ని టూ సారీస్ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్.
అసలు మిస్ చేసుకోకండి. ఓకే అన్న,
నెక్స్ట్ ఇదే ప్రైస్లో ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయో చూపిస్తాను.
షూర్ అన్న. సో నెక్స్ట్ అన్న
నెక్స్ట్ డిజైన్స్ రా మనకి సేమ్ అదే ప్రైస్లో టూ నైన్టీ నైన్లోనే ఇంకొంచెం డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి pure Chanderi material.
Pure Chanderi.
Pure Chanderi మీద డిజిటల్ ప్రింట్స్ ప్లస్ బార్డర్ కూడా ఏంటంటే వీవింగ్ వస్తుంది, జరీ కాకుండా వీవింగ్ వస్తుంది.
అవునన్నా, ఇది మనకి వీవింగ్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. హెన్నా గ్రీన్, అలానే మనకి మెజంతా. ఇది బాగుందండి ఈ వీవింగ్ అనేది.
ఇవన్నీ కూడా ఫుల్ వాష్ చేసుకోవచ్చు రా ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా.
Complete washable, rough and tough use అనమాట. Very nice.
ఓకే.
మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట.
వీడియో చక్కగా మీకు ఎనీ టూ సారీస్ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టారు అన్న, గమనించండి. అండ్ వీటిల్లో మనకి వచ్చరికి గ్రీన్ అండ్ మనకి వైన్, అలానే మనకి క్రీమ్ కలరు, అలానే మనకి మెరూను, అలానే మనకి వచ్చరికి చూడండి ఇది మనకి సాటిన్ బార్డర్ వచ్చింది, కోట.
ఇది వచ్చేసి satin border with Kota saris ఇది.
నైస్ అన్న. ఓకే, ఇది సేమ్ పీస్ టూ ఉంది. ఇది మనకి వచ్చరికి యాష్ విత్ నెమలి పింఛం బ్లూ. ఓకే, black colour bandhani mango బుట్ట, కింద చిన్న కడ్డీ బార్డరు.
ఇది ఒక design ఇందులో
అన్న ఇప్పుడు వేసేవన్నీ ఒకటే ప్రైజా?
సేమ్ ఒకటే ప్రైస్.
ఓకే, ఇదంతా కూడా వీవింగే,
ఇది వచ్చేసి మనకి ఇది కూడా చందేరిలోనే weaving material అనమాట.
weaving material.
ఇంకా one Or two pieces ఉన్నాయి. అన్ని కూడా ఏంటంటే మనకు అలా వచ్చినాయి. నేను కూడా ఏంటంటే ఛాన్స్ ప్రైసెస్కి ఇచ్చేస్తాను అనమాట. అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా పెడుతున్నాను.
అవును.
ఎవరు కూడా ఛాన్స్ అయితే ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దురా. దీని ప్రైస్ కూడా కేవలం టూ నైంటీ నైన్ రూపీస్.
ఓకే అన్న.
Any two saris A P తెలంగాణలో మీరు ఏ సిటీలో ఉన్నా ఏ పల్లెటూరులో ఉన్నా హ్యాపీగా మీ దగ్గరికి అయితే వచ్చింది.
ఓకే.
పార్సిల్స్ అయితే మీ పార్సిల్స్ మీ దగ్గరికి వచ్చేదాకా సాయి సిల్క్స్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే కొంచెం ఫ్లోడ్ ఫ్లడ్ వల్ల కానీ ఏదైనా కొంచెం పార్సిల్స్ అయితే డిలే అవ్వచ్చు. ఎవరు కూడా టెన్షన్ పడద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీ పార్సిల్స్ మీ దగ్గరికి వస్తాయి అనమాట.
ఓకే,
దీని ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు రా.
షూర్ అన్న. అన్న నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ కలెక్షన్ రా.
ఓకేనా?
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ జూట్ మీద కలంకారీ ప్రింట్స్ వస్తాయి.
ఓ
ప్లస్ మళ్ళీ బార్డర్ కూడా ఏంటంటే కంచి బార్డర్ వస్తారా. శారీస్ అన్ని కూడా ఫుల్ వాషబుల్. డిజైన్స్ అయితే మామూలుగా లేవు ఇందులో, చాలా బాగున్నాయి.
ఓ సూపర్.
ఇది కూడా మంచి ఛాన్స్ ప్రైస్ చేస్తాను.
ఇది మనకి ప్యూర్ బార్డర్ అయితే వచ్చింది. మనకి వచ్చేసరికి ప్యూర్ మనకి జూట్ కోట అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా కలంకారీ కలర్ అయితే సూపర్ ఉందండి. ఎల్లో పింక్ అలానే గ్రీన్ అలానే మనకి బ్రౌన్ కలర్ అనమాట. వావ్, డార్క్ మనకి మెజంతా పింక్ వచ్చేసరికి థిక్ నావీ బ్లూ విత్ మనకి బాందిని. వెరీ నైస్ అన్న, కలర్ఫుల్ గా ఉన్నాయి నా బార్డర్స్ కానీ సారీస్ కానీ
చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
చాలా ఈజీ ఉంటుంది.
ఇవన్నీ కూడా మీకు శారీస్ కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ ప్రైస్ కి లాంగ్ టాప్స్ కైనా, తర్వాత లహంగాస్ కుట్టించుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట.
అసలు లాంగ్ ఫ్రాక్స్ కి భలే ఉంటాయి ఈ కలెక్షన్ మాత్రం.
అంత ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. వీడియో అయితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు.
ఓకే
అలాగే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి అయితే వీడియో అనేది షేర్ చేయండి రా. డిజైన్స్ చూపిస్తాను ఇందులో.
ఓకే అన్న, మంచి pink with black colour combination. ఇది వచ్చేసరికి మంచి డార్క్ గడప ఎల్లో కలర్ కి మనకి బాటిల్ గ్రీన్, నాచ్ గ్రీన్ అండి. Oh my god, navy blue with మనకి వచ్చేసరికి రెడ్డిష్ కలర్ అనమాట. Very nice. Full saris ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. పచ్చి మామిడికాయ కలర్ కి మనకి మెంతి కలర్ బార్డర్ అండి. Very nice. ఇవి ఆల్మోస్ట్ త్రీ డిజైన్స్ మనకి సేమ్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్. ఇవి కూడా మనకి రెండు కూడా సేమ్ అసలు.
ఏ డిజైన్స్ ఆ డిజైన్స్ సేమ్ ఉంటాయి.
Really nice.
ఇదో డిజైన్ రా బాగుంది.
ఓకేనా, బాందిని విత్ మనకి కలంకారీ బార్డర్ అండి.
ఇది కూడా చాలా బాగుంటాయి.
Dark red, cherry red with emerald green, very nice beautiful combination. చిలక పచ్చ పింక్, ఇందులోనే ఇంకొక కలరు, టూ కలర్స్ ఈ డిజైన్లో. పింక్ విత్ మనకి చిలక పచ్చ, సేమ్ డిజైన్లో త్రీ కలర్ చార్ట్ అనమాట. అన్న నైస్ కాంబినేషన్స్ అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇది ఒక వెరైటీ రా, ఇది కూడా బాగుంటుంది.
వావ్, సూపర్.
సాటిన్ బార్డర్స్ వస్తుంది. ఇది కోటా ఫ్యాబ్రిక్స్, ఇక్కడ ప్రింట్ ప్లస్ బార్డర్ సాటిన్ ఇది.
మిర్చి రెడ్ విత్ సాటిన్ వచ్చింది. నైస్ ఇది కూడా వెరీ నైస్. బ్లూ విత్ మనకి అంటే వంకాయ కలరు, డార్క్ రెడ్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. ప్రతిసారి మీ ముందు క్లియర్ కట్గా అయితే చూపిస్తున్నాం ఎలా ఉంది ఏంటనేది. మనకి pink with thick blue. Okay, beautiful beautiful colourful, very nice very nice. Any two saris మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంది ఏపీ తెలంగాణ. చిలకపచ్చ గ్రీను వెరీ నైస్ అండి. ఇటు తిప్పుదాము, సూపర్. ఇదే డిజైన్లో మనకి ఇంకొక కలరు ఎల్లో కూడా ఉంది. Henna green and yellow colour combination.
ఇది కూడా చాలా బాగుంటుందిరా.
ఓకేనా, super. Pink green, black with orange colour combination, కల్నేత combination అంతా కూడా నైస్.
ఇందులో ఎలా ఉన్నాయి శారీస్ అన్ని?
సూపర్ ఉన్నాయన్న, కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో నైస్. అంటే pastel charts, different charts. Oh super, brasso weaving వచ్చింది. వెరీ నైస్ అండి. చాలా రేర్ కలరు అండ్ క్లాసీగా ఉంది. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్, గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లక్స్. ఏంటన్నా మెటీరియల్ ఇది భలే ఉంది మెటీరియల్.
ఫ్యాబ్రిక్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్ లా,
పింక్ సాఫ్ట్గా ఉందండి అసలు.
కోటా ఫ్యాబ్రిక్ ఇది. కోటా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇందులో, చందేరీస్ ఉన్నాయి, తర్వాత కాటన్ జూట్ మెటీరియల్స్ ఉన్నాయి, తర్వాత లెనిన్ మీద డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, తర్వాత బాందిని డిజైన్ ఒకటి ఇచ్చాను.
బాందిని డిజైన్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ ఉంటాయి. ప్రైస్ చెప్తాను రా. ఇది
సో ఈ మిక్స్డ్ కలెక్షన్ అంతా కూడా మనకి ఒకటే ప్రైస్ అయితే వస్తుందన్నమాట.
ఒకటే ప్రైస్.
అండ్ లక్స్ గ్రీన్ విత్ మనకి కలంకారీ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ వన్ మోర్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ విత్ మనకి వచ్చరికి లీఫీ గ్రీను, అలానే మనకి బ్రిక్ బ్రౌన్ కలర్ అనమాట. డిఫరెంట్ గాజువన్న బ్లూ కలర్, కిందంతా కూడా ఇది థ్రెడ్ వీవింగ్. మనం ఫస్ట్ చూసిన స్టైల్లో బాతిక్ డిజైన్ వచ్చింది. అండ్ రెడ్ అండ్ మనకి వచ్చరికి పర్పుల్, నావీ బ్లూ చూసి చూసి కామన్ అయిపోయింది కదండి, ఇదైతే పర్పుల్ అండి. So one more beautiful Kalamkari, కింద మనకి ప్యూర్ పట్టు బార్డర్, గంధం విత్ గ్రీను. ఓకేనా. సో ఇప్పుడు మీరు చూసిన ఈ క్లిప్పింగ్ లో ఈ కలెక్షన్ అంతా కూడా ఒక్కటే ప్రైస్ అయితే వస్తుందన్నమాట. Guntur లో వాళ్ళు పరిగెత్తుకుంటా మా షాప్కి అయితే వచ్చేసేయండి. Guntur city market Sai silks.
ఇది వచ్చేసి Paithani border ఇది.
Paithani border, cream with pink.
సో ఇందులో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్.
ఇది వచ్చేసి కలంకారీస్.
ఓకే అన్న, pure Kalamkari gap border,
Kalamkari with Bentex border, gap border వస్తుంది ఇది.
Bentex gap border అయితే వచ్చింది అనమాట. బ్లాక్ అండ్ రెడ్ కలర్. ఇవన్నీ కూడా పీకాక్స్. సో ఇది మనకి red and yellow. So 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 super
ఇవన్నీ కూడా డిజైన్స్ అన్ని మిక్స్ డిజైన్స్. ఇవన్నీ కూడా ఫ్రెష్ అనమాట మొత్తం. ఏది కూడా మీకు డ్యామేజెస్ కానీ సెకండ్స్ కానీ అలాంటివి కాదనమాట, ఫ్రెష్ అనమాట.
super అన్న. ఓకే,
ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ ప్రైస్ రా.
ఛాన్స్ ప్రైజ్ ఓకేనా?
ఇవన్నీ కూడా కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, three forty nine rupees రా.
అదిరిపోయింది price, సూపర్.
మళ్ళీ ఎన్ని టూ సారీస్ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఇది ఇంకా సూపర్ అండి.
అన్నీ కూడా తర్వాత మళ్ళీ గుంటూరు లోకల్గా లోకల్ వాళ్ళు కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎక్కువ తీసుకోవాలనుకుంటే కనుక షాప్ని అయితే విజిట్ చేయండి.
ఓకేనా?
ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ ప్రైసెస్ రా. తర్వాత మనకి దసరా కూడా వస్తుంది కాబట్టి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికైనా, తర్వాత అమ్మవారికి గుళ్ళ ఇవ్వటానికైనా, ఎవరికైనా పంచడానికైనా కానీ మంచి ఛాన్స్ ప్రైస్.
అవును.
ఇవన్నీ కూడా five fifty, five seventy five, six hundred దాకా కూడా అమ్మినాయి అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. ఎందుకంటే మనకి ఛాన్స్ ప్రైస్ వచ్చింది కాబట్టి నేను ప్రాఫిట్ చేసుకోవట్లేదు, కాస్ట్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. దీని ప్రైస్ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Any two saris free shipping ఉందండి. అండ్ మీకు వచ్చేసరికి మంచి అంటే ఏంటంటే ఇస్తున్న ప్రైస్లో కూడా మంచి నాణ్యత గల సారీస్ విత్ మనకి మంచి క్వాలిటీ గల డిఫరెంట్ వెరైటీస్ అయితే అన్న టేస్ట్కు తగినట్టుగా చూస్ చేసుకొని మరీ పెట్టారు. సో ఇవి కూడా అంతేనా అన్న? ఇవి వేరే.
ఇది కూడా త్రీ Forty nine.
Okay okay.
అమ్మవారికి ఇవ్వాలన్నా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
చాలా బాగున్నాయి, చాలా క్యూట్ ఉన్నాయండి.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్ రా. ఇది కూడా ప్యూర్ చందేరి మెటీరియల్.
ఓకే అన్న.
ప్రతి ఫ్యాబ్రిక్ కూడా సూపర్, అంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఫ్యాబ్రిక్స్. ఏది కూడా కంప్లైంట్ అనేది ఏది ఉండదు.
ఓకే.
మీరు హ్యాపీగా అంత దూరంలో ఉన్న ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన షాప్ వచ్చేసి క్వాలిటీ విషయంలో మనం అసలు ఎప్పుడు రాజీ పడంరా.
ఎప్పుడు అవును
మన బిఫోర్ వీడియోస్ చూసుకున్నా కూడా కొత్త కస్టమర్స్ ఎలాంటి ఐటమ్ ఇస్తున్నాం అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట.
అవును.
ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్.
ఓకే అన్న. త్రీ ఫార్టీ నైన్లో ఇంకొన్ని శారీస్ మీకు ఇవ్వాలనుకుంటున్నాం. ఛాన్స్ ప్రైస్లో మళ్ళీ గ్రేడియేషన్ చేసాము. ఇవి కూడా సేమ్ ప్రైస్ అనమాట.
ఇది కూడా
అన్న ఏం మెటీరియల్ అన్న ఇది?
ఇది కూడా art linens రా, art linens.
Art linens, కానీ క్వాలిటీ బాగున్నాయి ఇవి ఇంకా క్వాలిటీ అవును చాలా బాగున్నాయి.
ఇవి కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి, ఫినిషింగ్ కానీ అన్నీ చాలా బాగుంటాయి.
పింక్ అండ్ పర్పుల్ మనకి షుబూరి వచ్చి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి వచ్చరికి వైలెట్ వైలెట్ కలర్ వచ్చింది. ఎమరాల్డ్ సూపర్ అన్నా, వెరీ నైస్.
ఇది కూడా ప్యూర్ చందేరి. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉన్నాయి అనమాట saris.
అవునన్నా, అసలు ఇది మనకి అర్థమైపోతుంది అసలు. ఇవి కూడా same price.
Same price three forty nine.
Super. ఓకేనా?
ఇది కూడా మామూలుగా ఉండదు. ఇది వచ్చేసి మనకి కోయంబత్తూర్ పట్టు మీద మొత్తం కూడా రేషం వీవింగ్, వీవింగ్ కాన్సెప్ట్.
ఓ రేషం వీవింగ్, కోయంబత్తూర్ పట్టు విత్ మనకి వచ్చేసరికి రేషం వీవింగ్. చాలా చాలా బాగుంది, ప్లెజెంట్ గా ఉంది మెటీరియల్ అయితే మాత్రం. ఓకేనా?
పళ్ళు ఇది క్లోజ్ బుట్టి వచ్చింది.
ఓకే. బ్లౌజ్కి వచ్చేసరికి
శారీ మొత్తం కూడా ఫుల్ వీవింగ్.
ప్రైస్ కూడా మామూలుగా ఉండదు.
ఓకే అన్న.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
కలర్ కూడా చాలా బాగుందన్న, మంచి పింక్, అసలు చాలా చాలా బాగుంది. వీవింగ్ అయితే మాత్రం ఎంత మెత్తగా ఉందంటే నేను చెప్పిన దానికన్నా పది రెట్లు మెత్తగా అయితే ఉందండి. అండ్ ఇందులో ఇలాంటి స్టైల్లో ఇంకొక కలర్ వచ్చేసరికి ఎల్లో, సేమ్ డిజైన్ కూడా.
Same design.
Okay
next ఇంకొక డిజైన్ ఇది.
ఓకేనా.
ఇది కూడా చాలా బాగుంటది.
గ్రే అసలు కలరే దొరకదు, యాష్.
Same design.
Same design కాకపోతే ఫోల్డింగ్ మారింది అనమాట అంతే.
ఓకే ఓకే ఆహా ఓకే, త్రీ కలర్స్ అనమాట అయితే. ఏ ఇంకొక కలర్ గ్రీన్, మంచి green, super green, ash, yellow, pink and one more beautiful కనకాంబరం షేడు. మస్తుందన్న చాట్ అయితే మాత్రం సూపర్.
ప్రైస్ కూడా మామూలుగా ఉండదు. యాక్చువల్గా ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఈ ప్రైస్ లో. దీని ప్రైస్ అయితే చెప్తున్నాను రా.
ఓకేనా.
దీని ప్రైస్ కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ రా.
Three double nine
Three double nine rupees. Any two saris కనుక తీసుకుంటే వీడియో మొత్తంలో మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా, అంటే మళ్ళీ ఈ డిజైన్ చూసి ఇందులోనే రెండు తీసుకోవాలని కాదు, తక్కువ ప్రైస్లో నచ్చినవి తీసుకోవచ్చు, ఇవి నచ్చినవి తీసుకోవచ్చు అనమాట.
ఆప్షన్ లేదు.
ఇవన్నీ కూడా ప్రతిదీ ఛాన్స్ ప్రైస్. ఈ దీని price three ninety nine rupees రా. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే, ఏపీ తెలంగాణ వరకు. సో వన్ మోర్ ఇలాంటి స్టైల్లోనే వన్ మోర్ అనమాట.
ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ మీద సిల్వర్. ఇది
అన్న చాలా చాలా బాగున్నాయి అసలు.
ఇందులో ఒక టూ శారీస్ ఉన్నారా.
మంచి గ్రీన్ అండి, గుడ్ గ్రీన్, గువా గ్రీన్ విత్ మనకి అసలు బ్యూటిఫుల్.
ఇవన్నీ ఎక్కువ ఎక్కువ కాస్ట్లో అమ్మినవేరా.
అసలు ఇవి చూస్తేనే అర్థమైపోతున్నాయి వదిన అన్న, అంటే సెలక్షన్ తెలుస్తుంది, విత్ మనకి హై ప్రైస్ అని అర్థమవుతుంది. చాలా చాలా మంచి ప్రైజ్కి ఇస్తున్నారని కూడా అర్థమైపోతుంది.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి యాష్ అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ అండి,
ఇందులో టూ కలర్స్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది.
కలర్ఫుల్గా ఉంది, విత్ క్వాలిటీ హెవీ ఉంది. ఇందులో వన్ మోర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ ఎల్లో.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే same three ninety nine rupees ఇది కూడా.
ఓకే అన్న, ఈ టూ సారీస్ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి.
ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అలా అంతకుముందు అమ్మినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయి కాబట్టి ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే
తర్వాత ఇది ఒకటి రా.
ఓకే, మంచి డార్క్ మిర్చి రెడ్, బెంటెక్స్ మనకి గ్యాప్ బార్డర్స్ అనమాట. సారీ
ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్. ఇది
దమయంతి పచ్చ విత్ ఎల్లో భలే ఉంది. ఇది కూడా క్వాలిటీ నైస్ ఉంది.
ఇది వచ్చేసి ప్యూర్ వామ్ సిల్క్. ఇది pure warm silk silver border వస్తుంది.
అబ్బా సూపర్ ఉందన్న.
ఇలా శారీ మొత్తం కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్స్.
ఫుల్ డిజిటల్స్
ఇది కూడా చాలా బాగుంటుంది.
దీని బ్లౌజ్ కలంకారీ.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ వస్తుంది కాంట్రాస్ట్.
బ్లౌజు.
ఇది పల్లూరా.
ఓకే అన్న.
ఇది కూడా సూపర్ ఉంటుంది శారీ. ఇవన్నీ single one or two pieces ఉన్నాయన్నీ కూడా ఛాన్స్ ప్రైస్ లో పెట్టేస్తున్నాను అనమాట.
ఓకే,
ఇది కూడా బాగుంటుంది వామ్ సిల్క్ లో. ఇది ఏంటంటే షైన్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా షైన్ వస్తాయి.
షైన్ ఉంటాయి మనకి మెటీరియల్స్ అనేది. రామా గ్రీన్ మ్యాంగో బుట్ట.
Light peach onion colour with ash border, green colour.
అది కూడా సేమ్ అదే. ఇది వచ్చేసి టిష్యూ కోట.
ఓకే అన్న.
ఇది కూడా చాలా బాగుంటుంది.
టిష్యూ కోటా విత్ మనకి వచ్చరికి జూట్ కలంకారీ బార్డర్ పీకాక్స్ తో. ఇందులో రెండో కలరు వైలెట్,
ఇది కూడా బాగుంటుంది.
వైలెట్ విత్ ఓకే అన్న.
ఇది వచ్చేసి బనారస్ కథాన్ రా.
సో బెనారస్ కతాన్స్ మనకి వచ్చేసరికి త్రీ డబల్ నైన్ లో సాయి సిల్క్స్ నుంచి మీకైతే అందిస్తున్నాం. Chance price any two saris వీటన్నిటిలో మీరు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మెరూన్ అండ్ మనకి cream colour, one more colour కూడా అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ విత్ మనకి యాష్ కాంబినేషన్, గ్రీనిష్ యాష్ అనమాట. అన్న ఓపెన్ పిక్ కూడా ఇస్తున్నారు. ప్యూర్ కతాన్స్, నైస్. ఓకే, పళ్ళు బట్ బ్లౌజ్ కూడా చూపిద్దామన్నా.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు రా.
ఓకేనా?
తర్వాత వచ్చేసి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇలా
ఎలా ఉన్నాయి శారీస్?
అసలు సూపర్ అన్న. త్రీ డబల్ నైన్ ప్రైస్ ఇంకా అదిరిపోయింది.
ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ రూపీస్ రా. ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని తీసుకుంటే అన్ని మన కస్టమర్స్కి ఫుల్ బెనిఫిట్ అనమాట. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ దాకా సేల్ చేసినటువంటి శారీస్ అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మిక్సీలో ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయి అనమాట. అందుకనే నేను కూడా ఏంటంటే వీటికి అసలు ప్రాఫిట్ అనేది నేను చూసుకోలేదు. ఓన్లీ షిప్పింగ్ షిప్పింగ్ కూడా ఫ్రీ పెట్టాను అనమాట. షిప్పింగ్ ఫ్రీ ఇవ్వడం అంటే మళ్ళీ చాలా కష్టం. ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చి మళ్ళీ షిప్పింగ్ ఇవ్వడం అనేది అది అసలు ఎవరి తరం కూడా కాదనమాట.
అసలు చాలా అన్న ఈ ప్రైస్కి టఫ్ అది.
కానీ మన సాయి సిల్క్స్కి ఏంటంటే మంచి కలెక్షన్తో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చాను కాబట్టి ఎన్ని కావాలన్నా హ్యాపీగా తీసుకోండి.
ఓకే.
అలాగే మీరు సెలక్షన్ చేసుకోవడం కాదు, ఫాస్ట్గా కూడా పేమెంట్ చేయండి. ఎందుకంటే హోల్డ్లో పెట్టడానికి అయితే అసలు ఛాన్స్ అయితే అవకాశం ఉండదు అనమాట.
అవును, ఎందుకంటే ఈలోపు వేరే కస్టమర్ అసలు ఇలాంటి ఛాన్స్, ఇలాంటి కలెక్షన్ ని మిస్ చేసుకోరు కదా.
నచ్చిన లాస్ట్ టైం కూడా పాపం ఒక కస్టమర్ అయితే చాలా ఒక వన్ అండ్ హాఫ్ డే దాకా కూడా మేము హోల్డ్లో ఉంచాము. కానీ పాపం తనకైతే నేను ఇవ్వలేకపోయాను శారీస్. సారీ మేడం, ఆల్రెడీ ఈ రోజు అయితే వీడియో అయితే రిలీజ్ అవుతుంది.
ఓకే.
చక్కగా మీకు నచ్చినవి అయితే తీసుకోండి. సేమ్ అలాంటి టేస్ట్లోనే అంతకు మించి టేస్టే ఉంటుంది. ఎందుకంటే వీడియో టు వీడియో అనేది అప్డేటింగ్లోనే ఉంటుంది. కానీ మీరేం బాధపడద్దు. చక్కగా మళ్ళీ కావాలన్నా ఈ వీడియో అయితే చూసి మళ్ళీ ఎన్ని కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
మీరు శారీస్ కానీ వచ్చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికైనా బాగుంటాయి.
Super super.
తర్వాత డ్రెస్సెస్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. ఎన్ని కావాలన్నా హ్యాపీగా తీసుకోండి. లోకల్ కూడా ఎన్ని టూ తీసుకున్న వాళ్ళకి గుంటూరు లోకల్ సరౌండింగ్ వరకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాను. అది కూడా మనకి one hour one hour one hour two అవర్స్లో పంపిస్తాను అనమాట. ర్యాపిడోకి ఇచ్చి పంపించేస్తాను అనమాట. మీరు చక్కగా ఎన్ని కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి.
షూర్ అన్నా.
దీని ప్రైస్ కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్ రా.
ఓకే.
వీడియో అయితే మాత్రం క్లోజ్ అయిపోయిందిరా. ఈ వెరైటీస్ అయితే అయితే ఇచ్చాను. మీరు ఇంకా చేయాల్సిందల్లా వీడియో రిలీజ్ అవగానే ఫాస్ట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడమే. Next collection మామూలుగా ఉండదు.
ఓకేనా?
మంచి డిజైనర్ శారీస్, మంచి డిజైనర్ శారీస్ స్టాక్ అయితే వచ్చినాయిరా. ఆల్రెడీ స్టాక్ మంచిగా పర్చేస్ చేశాను. ఇంకా దసరా రోజు వరకు మంచి
ఓకే, దసరా రోజున మన third anniversary, second anniversary ఉంది.
second anniversary
మరి మేమందరం వెయిటింగ్ మీ వీడియోస్ ఇంకా ఇంకా కలెక్షన్ కోసం.
దానికోసం కూడా మంచి ఏర్పాటు అయితే చేశాను.
ఓకే,
మంచి స్టాక్ అయితే పర్చేస్ చేశాను రా, వస్తూ ఉన్నాయి స్టాక్స్ అన్నీ కూడా డైలీ.
ఓకేనా?
అది కూడా ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటిది అనేది నెక్స్ట్ వీడియో నుంచి చెప్తాను.
ఓకే.
మామూలుగా ఉండదు కలెక్షన్ కూడా. దసరాకు కూడా మంచి కలెక్షన్ అయితే కొన్నాను. అందులో మనది యానివర్సరీ సేల్ నెక్స్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఓకే,
మీరు అన్నీ కూడా బుక్ చేసుకోవడానికి రెడీగా అయితే ఉండండి.
ఓకేనా?
కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే ఇస్తూ ఉంటాను. మంచి బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను రా. Sai silks Ravi.
Thank you so much అన్న. అలానే వదిన వన్ గ్రామ్ కూడా ఒక్కసారి ఉంది అని చెప్తాము, ఇన్ఫర్మేషన్ అనేది జస్ట్ చెప్పండి వదిన.
అసలు వన్ గ్రామ్ గోల్డ్ అనేది నేను పెట్టాను కానీ వీడియోస్ వెంట వెంటనే ఇవ్వట్లేదని మా మరదళ్ళందరూ పిచ్చ కోపం మీద ఉన్నారు.
ఇంకా రిలీజ్ చేయలా? అవునవును.
అస్సలు ఫీల్ అవ్వద్దు. ఇంకా స్పెషల్ డిజైన్స్ తెచ్చాను, అలాగే స్పెషల్ ప్రైజెస్, అంతకంటే తక్కువగా ప్రైజెస్ అనేవి ఉన్నాయి.
చెప్పండి.
వన్ గ్రామ్ అంటే మనకి ఐడియా ఉంది కదా, టూ త్రీ థౌజండ్ అనేది మినిమం అనేది ఉంటాయి ఈజీగా.
ఈజీగా ఒక సెట్ అంటే మనకి రెండు వేల ప్లస్ ఏ వదినా.
మనకి అలా కాకుండా ఇలాంటి డిజైన్స్ వేరియేషన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ గానే తెస్తున్నాను.
ఓకే
Plus only selected pieces మాత్రమే తెస్తున్నాను.
okay, సెలెక్టెడ్ పీసెస్ ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్.
ఇవన్నిటి గురించి ఒకసారి శోభా గారి ఛానల్లో వీడియో చేద్దాము.
ఓకే వదినా.
అసలు తిట్టుకోకండి, మీ అన్నయ్య మాత్రం వీడియో చేస్తున్నారు, నా వీడియోస్కి ఈ అమ్మాయి రావట్లేదు, అడగండి ఈ అమ్మాయిని, ఓకేనా?
వదిన రోజు చెప్తున్నారు కానీ ఇలాంటి కలెక్షన్స్ తో మీకు వీలైతే రేపే ఒక వీడియో అయితే కంపల్సరీ షూట్ చేసేద్దాం.
రేపు ఒక వీడియో అనేది మనం మెన్షన్ చేస్తాము. జస్ట్ మా మరదళ్ళందరినీ ఊరించడానికి మాత్రమే ఇలా చేస్తున్నాను అనమాట, ఓకేనా?
ఓకే, రెడీ వదిన, thank you so much.
రెడీగా ఉండండి.